ఏమన్నా మనకు కొత్త ఏంట్రా?
డబ్బు లేకుండా పుట్టొచ్చు కానీ డబ్బు లేకుండా మాత్రం చచ్చిపోతురా. దాని అమ్మ ఎంత అవుతురా దానిలాగా వచ్చి బిల్ చేస్తే.
అరే అలా వస్తే మన నెల జీతం కూడా సరిపోదురా.
2 నెలల జీతం పోయినా సరే మనం కూడా కస్టమర్లు లాగుద్దాం. అప్పుడైనా వాడన్నా మనకు రెస్పెక్ట్ ఇస్తాడేమో. ఇదే హోటల్కి వద్దాం, టికెట్ ఇదే హోటల్ కొని పాడతాయి.
రే బట్టలు లేవు కదరా.
ఫ్యూచర్ లో మనం కూడా డబ్బులు సంపాదించి ఇంత పెద్ద మాల్ కడితే.
నేను పార్కింగ్ లో ఉంటారా?
నేను ఫుడ్ కోర్టులో జాయిన్ అయిపోతాను.
ఛీ, నీలాంటి వాళ్ళు పక్కనుంటే ఎదవడం తప్ప ఎదగడం ఉండదు లైఫ్ లో.
అది సర్లే, రిచ్ అంటే ఇప్పటికిప్పుడు ఆ క్యారెక్టర్ లో మనం మెయింటైన్ చేయగలం ఉంటావా?
ఓసారి రిహార్సల్ వేస్తే
బెటరు.
బాబు గారు.
చెప్పు రంగయ్య.
చెల్లెలు పెళ్ళి ఉంది.
ఎంత కావాలి?
ఓ 500 రూపాయలు ఇస్తే.
ప్రాక్టీస్ లో కూడా కకృతేనా రంగయ్య? ఫు, ఎక్కువడుగా.
ఓ 50,000 రూపాయలు ఇప్పిస్తే.